నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో శ్రీ వైష్ణవానం కన్నన్ తిరునక్షత్ర ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఆలయ అర్చకులు కన్నన్ పెరుమాళ్కు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవమూర్తులకు నవకలశ స్నపన, విశేష తిరుమంజన సేవ కైంకర్యాలు నిర్వహించారు. కన్నన్ తిరునక్షత్ర ఉత్సవాల సందర్భంగా శ్రీ సుదర్శన నారసింహ హోమం, నిత్య శాశ్వత కళ్యాణము, బ్రహ్మోత్సవము, భోగములను అధికారులు రద్దు చేశారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. శని ఆదివారాల్లో లక్షా అరవై వేల మంది భక్తులు శ్రీ శ్రీనివాసుణ్ణి దర్శించుకున్నారు. భక్తులు శ్రీవారికి హుండీల ద్వారా చెల్లించుకున్న మొక్కుల ద్వారా ఏడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయల ఆదాయం లభించింది. సోమవారం కూడా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మొత్తం భక్తులతో నిండిపోయింది.
టోకెన్లు లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు పన్నెండు నుంచి పదిహేను గంటల సమయం పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి భక్తుల నుంచి విరాళాల వెల్లువ కొనసాగుతూనే ఉంది. మంగళగిరికి చెందిన మన్యం శ్రీనివాసరావు అనే భక్తుడు తన ఇద్దరు కుమార్తెలు హారిక, హరిత పేరు మీదుగా అన్నప్రసాదం ట్రస్టుకు పది లక్షల నూట పదహారు రూపాయలు, ఎస్వి ప్రాణదాన ట్రస్టుకు పది లక్షల నూట పదహారు రూపాయలు విరాళంగా అందించారు. తిరుమల శ్రీనివాసుణ్ణి మారిషస్ ప్రధాని నవీన్ చంద్ర గులాం కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయక మండపంలో పండితులు వేదాశీర్వచనం చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో తితిదే chairman B R Naidu, E O Kumar Singhal, అదనపు ఈవో వెంకయ్య చౌదరి, సిబ్బంది పాల్గొన్నారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో ఆర్టీసీ, పోలీస్ విజిలెన్స్ అధికారులతో తితిదే అదనపు ఈవో వెంకయ్య చౌదరి సమావేశమయ్యారు. ఈ నెల ఇరవై నాలుగు నుండి అక్టోబర్ రెండు వరకు జరిగే శ్రీవారి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవోపేతంగా నిర్వహించేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్ని విభాగాల అధికారులకు సూచనలు చేశారు. ఈ సందర్భంగా అదనపు ఈవో మాట్లాడుతూ గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని మరింత మెరుగ్గా బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. శ్రీవారి భక్తులు సైతం తితిదే సలహాలు, సూచనలను పాటిస్తూ స్వామివారి ఆశీస్సులు పొందాలని అదనపు ఈవో భక్తులను కోరారు.
రాబోయే బ్రహ్మోత్సవాలకు సంబంధించి పోలీస్ వైపు నుంచి, అలానే మన విజిలెన్స్ వాళ్ళు, టీటీడీ ప్లాన్స్కి సంబంధించి ముగ్గురు కూడా కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది. ముగ్గురు కూడా మన కోఆర్డినేషన్ తోటి ఒకే సింగిల్ ప్లాన్ తోటి ఎలా వెళ్ళాలి, సింగిల్ ప్లాన్. ఎందుకంటే దీంట్లో పిలిగ్రిమ్ యొక్క దర్శనానికి సంబంధించి, సేఫ్టీ అండ్ సెక్యూరిటీకి సంబంధించి, అలానే విజిలెన్స్ సెక్యూరిటీకి సంబంధించి, దీనికి సంబంధించి ఒక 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 ప్లాన్, డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ ఉంటాయి. ఆ ప్లాన్స్లో కూడా ఎక్కడెక్కడ కోఆర్డినేషన్ అవుతు అవసరం అవుతుంది అనే దాన్ని పూర్తి స్థాయిలో కులంకుశంగా డిస్కస్ చేయడం జరిగింది. దీనివల్ల మరింతగా క్లారిటీ వచ్చింది. ఒకటే విజ్ఞప్తి అందరి భక్తులకు కూడా, టీటీడీ అన్ని రకాలైన అన్ని రకాలైన ప్లానింగ్ చేసింది. వాళ్ళు వచ్చే పిలిగ్రిమ్స్ టీటీడీ చెప్పే సలహాలను సూచనలు పాటించి వస్తే వాళ్ళకి కూడా ఇబ్బంది ఉండదు, అడ్మినిస్ట్రేషన్ మీద కూడా ఏ రకమైన బర్డన్ ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం దసరా శరన్నవరాత్రులకు ముస్తాబవుతోంది. ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు ఉత్సవాలు వైభవంగా జరగనున్నాయి. ఈ ఏడాది తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులను పదకొండు రోజుల పాటు నిర్వహించాలని నిర్ణయించారు. సాధారణంగా ప్రతి ఏటా అమ్మవారికి పది అలంకారాలుంటాయి. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఐదున అమ్మవారు కాత్యాయనీదేవిగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. శరన్నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా కనకదుర్గమ్మ వివిధ అలంకారాల్లో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఉత్సవాల తొలి రోజున కనకదుర్గమ్మ శ్రీ స్వర్ణ కవచధారిణిగా దర్శనమిస్తుంది. కలశ స్థాపన తదితరాలు ముగిశాక ఉదయం తొమ్మిది గంటల నుంచి భక్తులకు అమ్మవారి అలంకార దర్శనం లభించనుంది. ఈ నెల ఇరవై రెండున శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఇరవై మూడున శ్రీ గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమివ్వనున్నారు. ఇరవై నాలుగున శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఇరవై ఐదున శ్రీ కాత్యాయనీదేవి అలంకారంలో శ్రీ కనకదుర్గమ్మ తల్లి దర్శనమివ్వనుంది. సెప్టెంబర్ ఇరవై ఆరున శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. దసరా ఉత్సవాల్లో అమ్మవారు ఈ నెల ఇరవై ఏడున శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన శ్రీ మహాచండీదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన మూలా నక్షత్రం రోజున అమ్మవారు ప్రత్యేకంగా శ్రీ సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనుంది. సెప్టెంబర్ ముప్పైన శ్రీ కనకదుర్గమ్మ తల్లి దుర్గాదేవి అలంకారంలో కనిపిస్తారు. అక్టోబర్ ఒకటిన శ్రీ మహిషాసురమర్దినీదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. దసరా ఉత్సవాల్లో చివరగా అక్టోబర్ రెండున విజయదశమిని పురస్కరించుకుని శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి భక్తులకు దర్శనమివ్వనుంది. శ్రీశైల క్షేత్రానికి భక్తుల తాకిడి పెరిగింది. సోమవారం కావడంతో వేకువజాము నుంచే భక్తులు పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామి అమ్మవార్ల దర్శనార్థం క్యూలైన్లలో బార్లు తీరారు. స్వామివార్ల దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. దీంతో స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పట్టింది. భక్తుల రద్దీ కారణంగా ఆలయ క్యూలైన్లలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా స్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ ఈవో రామారావు, ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. వేములవాడ రాజరాజేశ్వర క్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. సోమవారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణంలో సందడి నెలకొంది. ఈ సందర్భంగా భక్తులు ధర్మదర్శనం, శీఘ్ర దర్శనం క్యూలైన్ల మీదుగా ఆలయంలోకి చేరుకుని రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్నారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడెమొక్కు చెల్లించుకున్నారు. స్వామివారి నిత్య కళ్యాణం, బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయంలో కుంకుమ పూజ వంటి ఆర్జిత సేవల్లో పాల్గొన్నారు. దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదా పీఠానికి ముప్పై ఐదవ జగద్గురువులైన శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామివారి ఆరాధనా మహోత్సవాలు వైభవంగా జరిగాయి. శారదాపీఠంలోని నృసింహ హవనంలో శ్రీ భారతీతీర్థ మహాస్వామీజీ ఆధ్వర్యంలో ఆరాధనా మహోత్సవాలు మూడు రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో సాగాయి. శృంగేరి శారదాపీఠంలో జరిగిన శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామివారి ఆరాధనా మహోత్సవాలకు భక్తులు విశేష సంఖ్యలో హాజరయ్యారు. స్వామివారి ఆరాధనోత్సవాల సందర్భంగా శృంగేరి శారదాపీఠంలో విశేష పూజలు, అభిషేకాలు కొనసాగాయి.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.